అందరికీ నమస్కారం. నా పేరు కమల, మాది దివిసీమ కోడూరు అండి. నేను చాలా పేద కుటుంబం నుంచే వచ్చాను. మా నాన్నగారికి మాకేంటంటే తెలుగుదేశం అనే ఒక ముద్ర పడిపోయింది. పడిపోయేసరికి మా నాన్నగారు నేను డిఎస్సి ప్రిపేర్ అవుతుండగా పెరాలసిస్తో బాధపడుతున్నారు. ఫైవ్ ఇయర్స్ బాధపడ్డారు. ఆ టైంలో నేను అనేదాన్ని, నాన్న నేను జాబ్ వచ్చి ఎలాగైనా మిమ్మల్ని కాపాడుకుంటాను అనేదాన్ని. ఎందుకంటే ఫాదర్ డాటర్కి ఉన్న ఎఫెక్షన్ అలా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ నా జాబ్ రావడమే మా నాన్నగారు చనిపోయారు. ఆ టైంలో మేము ఇంకా పెద్ద, అప్పటికి నా శాలరీ ఏం పడలేదండి. ఆ టైంలో అప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందంటే డ్వాక్రాలో వచ్చే డబ్బులు కూడా మాకు ఏదైతే తెలుగుదేశం అనే ఒక బ్రాండ్ ఉందో మా ఇంటికి అలా పడిపోయింది, అది కూడా రాకుండా చేసేసారు. అప్పుడు మా అమ్మ పడిన కష్టం వర్ణాతీతం అండి. ఆ తర్వాత మా తమ్ముడు సివిల్ ఇంజనీర్ చేశాడు. మేమంతా కూడా కష్టపడి గవర్నమెంట్, నేనంతా స్టడీస్, మా తమ్ముడు నేనంతా కూడా గవర్నమెంట్ స్టడీస్. మా తమ్ముడు ఇక్కడ విఎస్ సిద్ధార్థలో ర్యాంక్ వచ్చి సివిల్ ఇంజనీర్ చేసినప్పటికీ మా నాన్నగారిని కాపాడుకోవాలని చెప్పి సర్వేయర్గా వన్ ఐటెంలోనే తనకు మంచి ర్యాంక్ వస్తే దగ్గరలో కోడూరు మందపాకల్లోనే వచ్చిందండి. అప్పుడు కూడా మమ్మల్ని ఒక తెలుగుదేశం బ్రాండ్ అని వేసేసి వాడి పేరు తీసేసారండి. మందపాకలు వచ్చింది, కానీ మేము తెలుగుదేశం పార్టీ అని ఒక ముద్ర వల్ల వాడి జాబ్ కూడా తీసేయాలని చూసి ఒక సిక్స్ మంత్స్ చాలా బాధ పెట్టారు. ఆ తర్వాత ఎలాగోలాగో వాడి ర్యాంక్ రావడము, ఆడి టెస్ట్లన్నీ పాస్ అవ్వడం వలన తనకి వచ్చింది. ఆ తర్వాత కూడా ఇలా మేము చాలా ఫేస్ చేసామండి. మా మీద ఒక ముద్ర అనమాట మా ఇంటికి కోడూరు దివిసీమ అలా అనమాట. అలాగే నాకు ముగ్గురు పిల్లలు, ప్రజెంట్ ఎయిత్ మంత్ మా బేబీకి. నేను ఎందువల్ల ఇంత ఎమోషనల్ అవుతున్నానంటే, ఒక ముగ్గురు ఆడపిల్లలు అనేసరికి సమాజంలో కానీ ఇంట్లో కానీ పనిచేసే చోట కానీ చాలా అటువంటి చాలా ఒక చులకన భావం, లేదంటే ఏదైనా జాలి ఏదో అనొచ్చు. ఒక నీకు ఎంతమంది పిల్లలమ్మ అనగానే ముగ్గురు ఆడపిల్లలు అనేసరికి నా వైపు ఏదో విధంగా చూడడం ఒక క్వశ్చన్ మార్క్. కానీ నా భర్త నేను అసలు మేమేం అనుకోవట్లేదు. ఆ ముగ్గురు పిల్లల్ని కూడా సమాజానికి లేదా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టినట్టు చేయాలని మేము చాలా ప్రయత్నిస్తున్నామండి. ఇంట్లో ఓకే మగపిల్లాడు కావాలని కోరికతోనే ఉంచుకున్నాం, కానీ మగపిల్లాడు పుట్టల, కానీ మేము దాన్ని తీసుకున్నాం. ఈ ముగ్గురు ఆడపిల్లల్ని ఒక స్ట్రాంగ్గా మేము తయారు చేయాలని. కానీ మాకున్న సపోర్ట్స్ కానీ మాకున్న వనరులు కానీ మాకు సపోర్ట్ చేయకపోయినప్పటికీ మేము ధైర్యంతో ఉన్నామండి. సమాజం నుంచి ఎన్నిటువంటి వచ్చినా సరే మేము తట్టుకుంటున్నాము. అలాగే మన సమాజ హితులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ సభాముఖంగా చెప్తున్నాను, మేము చిన్నప్పటి నుంచి మా నాన్నగారు మేమంతా తెలుగుదేశం అయ్యేసరికి మా పాపని ఎలా చెప్తామంటే టీవీలో వస్తే చంద్రబాబు తాత వస్తున్నారు అమ్మంటే మా రెండో పాప, నిజంగా అండి ఇది నేను అబద్ధం కాదు చెప్పేది, ఏదో సార్ ముందు చెప్దామని కాదు, చంద్ర చంద్ర తాత వచ్చారు, చంద్ర తాత వచ్చారు అంటుందండి. నిజం సార్, ఇది నిజంగా నేను చెప్తున్నాను. ఆ విధంగా ఈరోజు నేను మాట్లాడడానికి కూడా అదే, ఇలా ఫ్యామిలీ మెంబర్గా మేము సార్ని మేము ట్రీట్ చేస్తామండి, అందువలన సార్తో నేను మాట్లాడాలి కాబట్టి వెయిట్ చేస్తున్నాను sir. Thank you so much sir.
ఇప్పుడు ఈ అమ్మాయి విషయం చూశారు. సమాజంలో కొన్ని సవాళ్ళు వస్తూ ఉంటాయి. వాళ్ళ ఫాదర్ రాజకీయాల్లో ఉంటే కుటుంబం కూడా సఫర్ అయ్యే పరిస్థితి వచ్చింది. అలాంటి జరగడం చాలా దౌర్భాగ్యం, బాధాకరం. రెండో విషయం వారు చెప్పినప్పుడు ముగ్గురు ఆడపిల్లలుంటే అందరిలో కూడా మగపిల్లలు లేరని చులకనగా చూడడం, దీన్ని ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు. ఇంకా సమాజంలో చాలా మార్పులు రావాలి. నేను ఆ అమ్మాయికి ఒకటే చెప్తున్నా, మీరు ముగ్గురు ఆడపిల్లలు, మీరు అదృష్టవంతులు. మగపిల్లల కంటే ఆడపిల్లలే తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటారు, నాకు అనుమానం కూడా లేదు. ఈరోజు మగపిల్లల కంటే ఆడపిల్లలకే భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది, దాంట్లో కూడా అనుమానం లేదు. నువ్వు ఒక రోజున గర్వపడతావమ్మా. ఈ రోజు నేను చెప్పిన విషయం గుర్తుపెట్టుకో. You will be very happy. Thank you. I wish all the best.